విదేశీ ఉన్నత విద్యను ప్రోత్సహించేందుకే Apollo group of hospitals chairman doctor Pratap C Reddy బ్రిటన్కు చెందిన యూనివర్సిటీ ఆఫ్ లీసెస్టర్తో ఒప్పందం కుదుర్చుకున్నట్లు Apollo university vice chancellor professor Vinod Bhat, Chittoor Apollo university incharge P Naresh Kumar Reddy వెల్లడించారు. ఈ మేరకు సోమవారం చిత్తూరు మురకంబట్టులోని అపోలో యూనివర్సిటీ సమావేశ మందిరంలో యూనివర్సిటీ ఆఫ్ లీసెస్టర్ ప్రతినిధులతో కలిసి ఆయన మీడియాతో మాట్లాడారు. తమ రెండు యూనివర్సిటీల ఒప్పందం మేరకు రానున్న విద్యా సంవత్సరంలో బ్యాచిలర్ ఆఫ్ కంప్యూటర్ సైన్సెస్ ప్రోగ్రాంను ప్రారంభిస్తున్నామని తెలిపారు. మూడు సంవత్సరాల కాలపరిమితి గల ఈ కోర్సుకు ఇంటర్మీడియట్ యాభై శాతం మార్కులతో ఉత్తీర్ణులైన విద్యార్థులు అర్హులన్నారు. ఇందుకు సంబంధించి నూట ఇరవై సీట్లతో తొలి ఏడాది కోర్సు ప్రారంభమవుతుందన్నారు. అందులో భాగంగా తొలి రెండు సంవత్సరాలు చిత్తూరు అపోలో యూనివర్సిటీలో, మిగిలిన చివరి ఏడాది లీసెస్టర్ యూనివర్సిటీలో విద్యను అభ్యసించాల్సి ఉంటుందన్నారు. చివరి ఏడాది బ్రిటన్లోని లీసెస్టర్ యూనివర్సిటీ విద్యార్థులకు సర్టిఫికేట్లను ప్రదానం చేస్తుందన్నారు. సంబంధిత సర్టిఫికేట్ల ఆధారంగా విద్యార్థులు ఆకర్షణీయమైన వేతన ప్యాకేజీతో ఉద్యోగం చేసుకునే అవకాశం ఉందని తెలిపారు. విద్యార్థులు తమ మూడు సంవత్సరాల కోర్సుకు సంబంధించి చెల్లించాల్సిన ఫీజుల మొత్తాన్ని తమతో ఒప్పందం కుదుర్చుకున్న బ్యాంకుల ద్వారా రుణం మంజూరు చేయిస్తామని తెలిపారు. ఈ సదవకాశాన్ని విద్యార్థులు సద్వినియోగం చేసుకుని ఆర్థికంగా ఎదగాలని ఆయన కోరారు. అనంతరం కోర్సుకు సంబంధించిన బ్రోచర్స్ను ఆవిష్కరించారు. ఈ సమావేశంలో University of Leicester deputy vice chancellor professor Henrietta O Corner, Leicester university ప్రతినిధి కెర్రీలా, vice principal professor Potharaju, Chittoor Apollo university పీఆర్ఓలు కమరుద్దీన్, ధనంజయులు తదితరులు పాల్గొన్నారు.
యూనివర్సిటీ ఆఫ్ లెస్టర్ లండన్లో చదువుతారు. దాని యొక్క డిగ్రీ యూనివర్సిటీ ఆఫ్ లెస్టర్ ద్వారా డిగ్రీ అందుతుంది. దీన్ని మనం Bachelor of Science in Computer Science అనే విధంగా దీని యొక్క నామన్క్లేచర్ చేశాము. దీన్ని తక్కువ ఖర్చుతో, ఇది వరకు మనం ఫారిన్ డిగ్రీ అందుకోవాలంటే మూడు సంవత్సరాల వ్యవధికి కూడా మనం ఫారిన్ డిగ్రీ యొక్క ఫీజు ఎంతైతే ఉంటుందో దాన్ని కట్టవలసిన అవసరం ఉండేది. ఇప్పుడు దాన్ని అది లేకుండా అపోలో యూనివర్సిటీ వాళ్ళు వాళ్ళ యూనివర్సిటీ ఆఫ్ లెస్టర్తో ఒప్పందం ద్వారా ఆ విద్యను ఇక్కడే రెండేళ్ల సంవత్సరం ఇక్కడ బోధించి, దాని ఆ యొక్క లాస్ట్ సంవత్సరం ఏదైతే ఉంటుందో ఆ సంవత్సరం మాత్రం యూనివర్సిటీ ఆఫ్ లెస్టర్లో చెబుతూ ఆ డిగ్రీని అందు ఇచ్చే విధంగా మనం ఈ ఏర్పాటు చేయడం జరిగింది.